ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన జర్నీ విత్ సాయి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, మన కళ్ళ ముందు ఒక రెండు కాయిన్స్ పెట్టారండి. ఈ రెండు కాయిన్స్ ఏంటి అని అంటే, ఒకటి బంగారపు కాయిన్, రెండవది వెండి కాయిన్ అండి. ఈ రెండిటిలో ఏదైనా సరే ఒకటి తాకు తల్లి, నీకు రాబోయే అదృష్టం అనేది ఎలా ఉంటుందో తెలుసుకో అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన contact number nine three four seven two nine double three seven five. మీరు ఒకసారి ఆయన్ని కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా అండి, బాబా ఎప్పుడూ కూడా ఒక్కొక్క సందర్భాన్ని బట్టి మనకి ఏదైతే కనుక అవసరమో అది ఖచ్చితంగా మన దగ్గరికి చేరుస్తూ ఉంటారు. ఇప్పుడు ఈరోజు మన దగ్గరికి ఈ రెండు కాయిన్స్ని, అంటే ఒకటి వెండి కాయిన్ని, రెండోది బంగారపు కాయిన్ని, ఈ రెండిటిలో నీకు ఏదైతే కనుక అవసరమో నాకు తెలుసు తల్లి, నువ్వు ఒకటి తాకు, నీకు రాబోయే అదృష్టం అనేది ఎలా ఉంటుందో తెలుసుకో అని చెప్పి చెబుతున్నారు అని అంటే ఇది అక్షరాల నిజమండి. ఈరోజు గురువారం అండి. చాలామంది కూడా పసుపు రంగులో ఉన్న వస్త్రాలతో కానీ లేదంటే పువ్వులతో కానీ బాబా గారిని మనం పూజిస్తూ ఉంటాం. అలాంటిది మనం ఇలా బంగారపు కాయిన్ని, ఎవరికైతే కనుక బంగారం అనేది ఇష్టం లేకుండా ఉంటుందండి, ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరైనా సరే ముందు ఒక కాయిన్ని మీరు మనసులో అనుకోండి, అది వెండా లేదంటే బంగారమా అని. ఇంకా బంగారపు కాయిన్ని ఎవరైతే కనుక తాకుతూ ఉన్నారో, మనసులో అనుకుంటూ ఉన్నారో, ఆ బంగారపు కాయిన్ని తాకిన వాళ్ళకి బాబా ఇచ్చే సందేశం ఏంటి అనంటే, తల్లి ఈరోజు గురువారం, నీకు ఎలా అయితే కనుక గురుబలం పెరగలేదని బాధపడుతూ ఉన్నావో అలాంటి ఒక గురుబలం అనేది నీకు పెరగబోతుంది తల్లి. ఎప్పుడు కూడా అండి ఆ గురువు ఆశీస్సులు మనకు ఉంటే కనుక నిజంగా మనకి గురుబలం పెరిగి మనం ఏదైతే కనుక అనుకుంటున్నామో అది ఖచ్చితంగా సాధించగలుగుతూ ఉంటామండి. అలాంటి బంగారపు కాయిన్ అని అంటే అంటే ఒట్టి బంగారం మన దగ్గరికి చేరడం మట్టుకే కాకుండా అండి, గురుబలం పెరగడము అని అంటే నిజంగా అన్ని రకాలుగా ఏదైతే కనుక మనం అనుకుంటున్నామో అన్ని విషయాల్లోనూ ఒక సక్సెస్ని మనం చూడబోతున్నామని అర్థం. ముఖ్యంగా పసుపు రంగులో ఉన్న ఈ బంగారపు కాయిన్కి ముఖ్యంగా మనం చెప్పబోయేది ఏంటి అని అంటే అండి, మంచి మంచి శుభకార్యాలు, ఎవరింట్లో అయితే ఒక శుభకార్యం జరగలేదు, లేట్ అవుతూనే ఉంది బాబా అని చెప్పి బాధపడుతూ ఉన్నారో, ఒక పెళ్ళి కానీ, లేదంటే సంతానం కోసం ఎదురు చూసేవాళ్ళు కానీ, ఒక సొంత ఇల్లు కట్టుకోవడానికి ఆటంకులు వచ్చేవాళ్ళు కానీ, అలాంటి వాళ్ళందరి కోసము కూడా అండి మంచి మంచి విషయాలు వాళ్ళ ఇళ్లల్లో జరగబోతున్నాయి అని చెప్పడం కోసమే ఈ బంగారపు కాయిన్ గురించి మనం తెలియజేస్తున్నారు. ఎవరమైతే కనుక నిజంగా చాలామంది కూడా అండి, అక్క మా ఇంట్లో ఒక చిన్న బంగారపు కాయిన్ కూడా మేము చేర్చి పెట్టుకోలేకపోతున్నాం అక్క, అంటే కొనలేకపోతున్నాం, ఇప్పుడున్న రేటుకి అస్సలు మేము దాని పక్కకే వెళ్ళలేకపోతున్నాం అక్క, అసలు మేము జీవితంలో కొనగలమా లేదా అని బాధపడే వాళ్ళు కూడా ఉన్నారండి. అలాంటి వాళ్ళకి కూడా బాబా ఇచ్చే సందేశం ఏంటి అని అంటే, ఆయన ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఎలా ఇస్తారు అనేది మనకు తెలియనే తెలియదండి. ఒకవేళ అలా ఇవ్వడం కనుక మొదలైతే నిజంగా అండి మనం ఊహించిన దానికంటే పది రెట్లు ఖచ్చితంగా మనం అనుకున్న టైంకి మన దగ్గరికి చేరుస్తారనమాట. అందువల్ల ఎవ్వరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఈ బంగారపు కాయిన్ని తాకారో వాళ్ళందరికీ కూడా మంచి మంచి శుభకార్యాలు, వాళ్ళ ఇంట్లో బంగారం చేరటం కానీ, గురుబలం పెరిగి చక్కగా అనుకున్న వస్తువులన్నీ కూడా కొనగలగటం కానీ, ఇలాంటి విషయాలు చాలా బాగా జరుగుతాయి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తూ ఉన్నారు. అలాగే ఇంకా ఈ వెండి కాయిన్ని ఎవరైతే కనుక తాకుతూ ఉన్నారో, ఎవరైతే అనుకుంటూ ఉన్నారో, నిజంగా అండి బంగారం కంటే వెండికి చాలా శక్తి ఎక్కువగా ఉంటుందంటండి. ఎందువల్లంటే ఆ శుక్ర భగవానుడికి ఇష్టమైన రంగండి. తెలుపు రంగులో ఉన్న ఒక పంచదారని కానీ, పటిక బెల్లాన్ని కానీ, మీరు పాలు కానీ, లేదంటే ఎలాంటి ఒక విషయాల ఇలాంటి తెలుపు రంగులో ఉన్న విషయాలనే మనం నైవేద్యంగా పెట్టినా కూడా ఆ శుక్ర భగవాన్ని మనం తొందరగా మన వశం చేసుకోవచ్చు అంటండి. అలాంటి వాటిల్లో వెండి కాయిన్ కూడా చాలా శక్తివంతమైనది. మనకి గురువారం నాడు మనం చేసే పరిహారాలన్నీ కూడా గురుబలం పెరగాలని ఎలా అయితే చేస్తూ ఉంటామో, ఈ వెండి కాయిన్కి కూడా అంతే శక్తి ఉందండి. ఆ శుక్ర భగవానుడి ఆశీస్సులు మనం పొందాలి అని అంటే, నిజంగా రాజయోగం మనకు కలగాలి అని అంటే కనుక ఇలాంటి వెండి కాయిన్ని నిజంగా ఎవరైతే తాకారో వాళ్ళందరికీ కూడా మంచి విషయాలు అంటే అండి మనం జీవితంలో ఊహించని మంచి మంచి విషయాలు మన జీవితంలో జరుగుతూ ఉంటాయి. తెలుపు అంటే మీరెప్పుడు కూడా అండి ఈ వెండి కాయిన్ ఎవరైతే తాకారో వాళ్ళందరూ కూడా అండి శుక్రవారం నాడు శుక్ర భగవానుడికి నిజంగా ఇష్టమైన నైవేద్యాన్ని కనుక మనం చేసి పెడితే నిజంగా అండి ఎంతో వరకు కూడా మనం అనుకున్న దానికంటే చాలా మంచి జరుగుతుంది అనేది మనం గ్రహించగలిగిన ఒక విషయం అండి. అంతేకాకుండా మీరు ఎప్పుడైనా సరే శుక్రవారం ఒక వెండి కానీ బంగారం కానీ కొనాలి అని అంటే కనుక గురువారము ప్లస్ శుక్రవారము అనేది చాలా మంచిదండి. వెండి కొనాలి అని అంటే కనుక మీరు శుక్రవారం నాడు వెండి కొనడం అనేది చాలా మంచిది. అలాగే బంగారం కొనాల్సిన కొనాలి అని అనుకున్న వాళ్ళు గురువారం నాడు కొనుక్కుంటే మంచిది. వెండి కాయిన్ అండి ఎప్పుడు కూడా అండి మీరు శుక్రవారం నాడు నిజంగా శుక్రహోరా సమయంలో అండి రాత్రిపూట కానీ అంటే మూడు సమయాల్లో హోరా సమయం అనేది వస్తుంది మనకి. గురువారం కానీ శుక్రవారం రోజు కూడా మనకి హోరా సమయం అనేది వారాలను బట్టి మూడు సమయాలలో వస్తూ ఉంటుంది. అలాగే శుక్రవారం నాడు హోరా సమయంలో మీరు ఏం చేస్తారనంటే ఈ వెండిని మనం ఎవరైతే తలుచుకున్నారో, ఎవరైతే తాకారో వాళ్ళండి నిజంగా వాళ్ళ దగ్గరికి శుక్ర భగవానుడు రావడానికి చాలా వరకు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి అని చెప్పి బాబా తెలియజేస్తున్నారనమాట.
అందువల్ల మీరు ఎంతవరకు కూడా అక్క నేను వెండి కొనాలి అని అనుకున్నాను, కొనలేదు అని అనుకున్న వాళ్ళు కనీసం మీరు ఒక గ్రాములో ఉన్న ఒక వెండి కాయిన్ అయినా తీసుకొచ్చి మీరు ఇంట్లో ఉన్న కల్లుప్పు ఉంటుంది కదండి, కల్లుప్పుకి కింద మీరు ఏదైతే కల్లుప్పు జాడీ పెట్టి ఉపయోగిస్తూ ఉంటారో ఆ జాడీకి కింద ఒక ప్లేట్ పెడతాం మనం. ప్లేట్ పెట్టి ఆ జాడీని పెట్టాలి. మన షెల్ఫ్లో ఏదైనా సరే ఉపయోగించేటప్పుడు జాడీని అట్లాగే డైరెక్ట్గా ఆ షెల్ఫ్లోనే పెట్టకుండా ఆ జాడీకి కింద ఒక స్టీల్ ప్లేట్ కానీ ఏదైనా ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్కి జాడీకి మధ్యలో ఒక వెండి కాయిన్ని, ఒక గ్రాములో ఉన్న వెండి కాయిన్ అంటే మనకి వంద రూపాయలు దగ్గర దగ్గర ఒక వంద రూపాయలు నూట పది రూపాయలు అలాగ వస్తుందన్నమాట. అలాంటి ఒక వెండి కాయిన్ని శుక్రవారం నాడు తీసుకొచ్చి మీ దగ్గర పెట్టగలిగితే శుక్ర భగవానుడి ఆశీస్సులు అనేది వంద రెట్లు మీకు పెరుగుతాయి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. మీరు ఇలాగ ఒక్కసారి ఫాలో అయ్యి చూడండి, బాబా చెప్పే మాటలకి అది నిజంగా శక్తి ఎంత ఉంటుందనేది మనందరికీ తెలుస్తుందన్నమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఇంకా ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, ఒక మంచి నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.